జనవరి 5వ తేదీ ఉదయం 10:30 పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జికి శంకుస్థాపన చేయనున్నట్లు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషితో ఈ బ్రిడ్జి నిర్మాణానికి 5 కోట్లు మంజూరైనట్లు ఆయన పేర్కొన్నారు. ఈ బ్రిడ్జి మీదుగా కోవూరు, ఆత్మకూరు, ఉదయగిరి, సర్వేపల్లి, బద్వేల్ నియోజకవర్గం ఉందని, ఎంతో మంది పోరాటాల ఫలితంతో ఈ బ్రిడ్జి మంజూరైనట్టు ఆయన పేర్కొన్నారు.
దశాబ్దాల కళ నెల్లూరు రూరల్ పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జి. ఈ యొక్క దశాబ్దాల కళ నెల్లూరు రూరల్ నియోజకవర్గం పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఎట్టకేలకి సాకారమైంది. ఈ యొక్క పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జి నెల్లూరు రూరల్లో ఉన్న సగం నెల్లూరు జిల్లా, అటు నెల్లూరు రూరల్, సర్వేపల్లి, కోవూరు, ఆత్మకూరు, ఉదయగిరి అనేక ప్రాంతాలకి, ఆఖరికి కడప జిల్లా బద్వేలు కూడా ఈ దారి గుండా వాహనాలు వెళ్లే పరిస్థితి. పవిత్ర పుణ్యక్షేత్రాలు, అదేవిధంగా దర్గాలు ఉన్నటువంటి ప్రాంతం. కానీ ఈ పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జీలు లేక దశాబ్దాలుగా ఆ యొక్క ప్రాంతంలో వెళుతున్న ప్రజలు నరకం చూసే పరిస్థితి. దాదాపు 12 ఏళ్లుగా శాసనసభ్యుడిగా ఆ పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జి కావాలని అటు నేను గాని, వివిధ రాజకీయ పార్టీలు చేస్తున్న పోరాటం గాని ఇవన్నీ కలగలిపి పొట్టేపాలెం బ్రిడ్జి మీద, ఆ యొక్క పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జి కల సాకారమైంది. చంద్రబాబు నాయుడు గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు. దాదాపు 5 కోట్ల రూపాయల వ్యయంతో టెండర్లు పిలిచారు. జనవరి 5వ తారీఖు ఉదయం 10:05 ఆ పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జికి శంకుస్థాపన చేస్తున్నాం. జనవరి 5వ తారీఖు ఉదయం 10:05 పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జి శంకుస్థాపన కార్యక్రమం చేసి అక్కడి నుంచి 8 నెలల్లో పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జిని జనవరి 5వ తారీఖు నుంచి 8 నెలల్లోపు పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జిని 5 కోట్ల రూపాయల వ్యయంతో పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తాం. ఇక మిగిలింది ములుమూడి కలుజు మీద బ్రిడ్జి. ములుమూడి కలుజు మీద బ్రిడ్జి కూడా అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఈ రోజు, రేపో, ఎల్లుండో వీలైనంత త్వరగా ములుమూడి కలుజు మీద బ్రిడ్జి నిర్మాణానికి కూడా నిధులు సాధిస్తాము అన్న నమ్మకం నాకుంది. ఏదో రకంగా 100% ఈ యొక్క పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జి నిర్మాణం పూర్తయ్యే లోపు ములుమూడి కలుజు మీద బ్రిడ్జి కూడా శంకుస్థాపన చేస్తామని దేవుడి దయతో, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, ప్రజల ఆకాంక్షలతో అని తెలియజేస్తూ, అనేక రకాల బాధలు పడిన ప్రజలు, అనేక రకాల ఇబ్బందులు పడిన ప్రజలు ఆ యొక్క కలుజు మీద వెళ్లాలంటేనే నరకం చూసే పరిస్థితి, ఎప్పుడు నీళ్లు పారే పరిస్థితి, మరీ చిన్నపాటి వర్షాలు వచ్చినా పెద్దపాటి వర్షాలు వచ్చినా అతి దారుణంగా ఇబ్బంది పడే పరిస్థితి. వీటన్నిటికి కూడా పరిష్కారం దొరికింది. నిధులు విడుదలైన టెండర్లు పిలిచారు. జనవరి 5వ తారీఖు ఉదయం 10:05 ఆ యొక్క శంకుస్థాపన చేసి అక్కడి నుంచి 8 నెలల్లో పూర్తి చేసి అందిస్తామని, అతి త్వరలోనే ములుమూడి కలుజు మీద బ్రిడ్జి కూడా ఆ యొక్క నిర్మాణం చేస్తానని మాట ఇస్తూ.